హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి స్టిచ్ డ్రెస్సెస్ అండి. మన ఫ్యాబ్రిక్స్కి ప్రతి ఫ్యాబ్రిక్కి కూడా నేను ఒక రిఫరెన్స్ డ్రెస్ అయితే డిజైన్ చేసి అది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఫోటోషూట్కి అయితే యూజ్ చేస్తాం. అవన్నీ కూడా మంత్లీ కానివ్వండి, లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా ఆఫర్లో డిస్కౌంట్లో అయితే పెడుతూ ఉంటాం. అది చాలామందికి తెలిసిన విషయమే. ఒకవేళ మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఇంకా ఈ విషయం కూడా చెప్పాలి కదా, వీడియోలో చెప్పలేదు, మేము ఆర్డర్ చేసుకున్నాం, మాకు తెలియదు, మేము ప్రీవియస్ వీడియోస్ చూడలేదు అనకుండా ఒక మాట చెప్తున్నాను అంతే. ఇవన్నీ కూడా మన ఫోటోషూట్కి యూజ్ చేసిన డ్రెస్సెస్ అన్నమాట. ఇందులో మనకి టూ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఒకటి వచ్చేసి మాన్వికా సైజులో సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ సైజులో ఉంటుంది. షోల్డర్ టు ఫ్లోర్ లెంత్ వచ్చేసి ఫుల్ లెంత్ చెప్తున్నాను, దాన్ని బట్టి క్రాప్ టాప్ లెహెంగా అన్నీ కూడా ఆ సైజుని బట్టే ఉంటాయి అన్నమాట. ఫార్టీ ఇంచెస్ ఉంటుంది, forty inches seven to eight years సైజులో ఉంటుంది. అలాగే నివికా సైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్లో అయితే ఉంటుందండి. దాన్ని బట్టి మీరు మీ బేబీ సైజు చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. ఏదన్నా డౌట్ ఉంటే క్లియర్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ చేసుకోండి. కానీ డిస్కౌంట్లో ఫాస్ట్గా అయిపోతున్నాయి అనేసి పర్చేస్ చేసుకుని ఆ తర్వాత మీరు బాధపడద్దు, మమ్మల్ని కూడా బాధ పెట్టద్దు. అందుకే ముందే ఇవన్నీ కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. ఇందులో అయితే మంచి మంచి డిజైన్స్, కలర్స్ అన్నీ కూడా మిక్స్డ్గా ఉంటాయండి. ఒకటే మోడల్ అని ఏమి ఉండదు, ఎందుకంటే నేను చూపించేదే రిఫరెన్స్ డ్రెస్సెస్ కదా, అందుకే చాలా యూనిక్గా ఉంటాయి. ఇంకా రిఫరెన్స్ డ్రెస్ రిఫరెన్స్ కోసం నేను స్టిచ్ చేపిస్తాను కాబట్టి క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ప్రతి ఒక్క డ్రెస్ డిఫరెంట్గానే ఉంటుందన్నమాట. మంచి బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ ఉంటుంది. డ్రెస్సెస్ కూడా లుక్ వైజ్గా మోడల్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా ఒకవేళ వీటి గురించి డీటెయిల్స్ కావాలి, ఇంకా క్లియర్గా మేము డ్రెస్ అంతా కూడా చూడాలి అనుకుంటే మాత్రం ప్రీవియస్ వీడియోస్లో ప్రతి ఒక్క డ్రెస్కి వీడియోస్, ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా క్లియర్గా చూపించున్నాను. ఒక్కసారి మీరు డౌట్ ఉంటే ఆ వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి పర్చేస్ చేసిన తర్వాత మాత్రం రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. అలాగే actual prices, discount prices, after discount prices అనేవి మీకు స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు చూస్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్సెస్ మాత్రం ఒక కోడ్ అయితే ఇస్తాను. ఇదే కోడ్ మీరు వెబ్సైట్లో సెర్చ్ చేసినట్లయితే సేమ్ కోడ్తో ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి. మీరు ఫొటోస్ చూసి సెలెక్ట్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్సెస్లో ఫ్యాబ్రిక్స్ కూడా ఆల్మోస్ట్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఏవి లేవు అనేది నేను డ్రెస్ చూపించేటప్పుడు మాత్రం చూపిస్తాను. కాకపోతే డ్రెస్ మాత్రం మొత్తం క్లియర్గా చూపించలేను, ఎందుకంటే చాలా డ్రెస్సెస్ ఉన్నాయి కాబట్టి. డీటెయిల్డ్గా ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కాబట్టి ఇవైతే నార్మల్గా జస్ట్ కలర్స్, డిజైన్స్ ఇలా చూపించేస్తాను. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఫెండీ ఫ్యాబ్రిక్లో అండి. మొత్తం ఫిష్ కట్లో వచ్చేసి ఇలా క్రాస్ ప్యాటర్న్లో ఇచ్చాను అనమాట. చాలా బాగుంటుంది. ప్రీవియస్గా మీరు అందరూ చూసే ఉంటారు. ఇందులో అయితే మనకి ఫ్యాబ్రిక్ రెడ్ కలర్లో అవైలబుల్గా లేదు, కానీ మిగతా కలర్స్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్యాటర్న్ అయితే బ్లౌజ్ ప్యాటర్న్ అనేది ఇలా వస్తుంది. క్రాప్ టాప్ అండి, క్రాప్ టాప్ లెహెంగా ఇలా వస్తుంది ఫుల్ సెట్ వచ్చేసి.
ఇదైతే seven to eight years size, Manvika size అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మాన్వికా సైజులోనే. నేను సైజెస్ కూడా మెన్షన్ చేస్తాను, అంటే మాన్వికా సైజా నివికా సైజా అనేసి. ఇది కూడా మాన్వికా సైజులో సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ సైజులో పార్టీ లుక్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫిష్ కట్ లాగా వచ్చి నీ దగ్గర నుంచి మాత్రం టూ లేయర్స్లో ఇలా ప్లీట్స్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, బ్లాక్ కలర్ అండి ఇదైతే. అలాగే నెక్స్ట్ వచ్చేసి నివికా సైజులో అండి, చిన్న పాప సైజు టూ ఇయర్స్ సైజులో ఉంటుంది. ఇది షార్ట్ ఫ్రాక్ కోటా ఫ్యాబ్రిక్లో వస్తుంది, డిజిటల్ ప్రింట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మల్ కాటన్లో మాన్వికా సైజులో మనకి షార్ట్ లెంత్లో ఫ్రాక్ అనమాట. ఫుల్ ఫ్లేర్ ఉంటాయి ఈ షార్ట్ ఫ్రాక్లు కూడా, త్రీ మీటర్ ఫ్లేర్ మినిమం ఉంటుంది అనమాట. చూడండి ఎంత ఫ్లేర్ ఉందో. దీనికి ఎక్స్ట్రా ప్లీట్స్ ఇచ్చాము, పైన మనకి ఇలా ప్యాటర్న్ కూడా ఇచ్చాను. ఇదైతే అసలు ఫొటోస్ కూడా దించలేదండి, వేసి దించలేదు, డైరెక్ట్గా వీడియో ఇంకా అర్జెంట్ ఉంది అనేసి అలా చూపించేసాను. స్కూల్ ఎగ్జామ్స్ ఉన్నాయనేసి పాపకు కూడా వేయలేదు. ఇది న్యూ డ్రెస్ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మల్ కాటన్లోనే చూడండి, ప్లీట్స్ వచ్చేసి ఇలా వస్తుంది. త్రీ మీటర్ ఫ్లేర్ ఉంటుంది, కౌల్ స్లీవ్స్, నెక్ వచ్చేసి ఇలా కాలర్ నెక్ అండి, ఇలా వస్తుంది స్కై బ్లూ కలర్లో. మనకి ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది బీచ్ థీమ్ అనమాట, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ విషయంలో కూడా. నెక్స్ట్ వచ్చేసి జూట్ చందేరిలో అండి, మస్టర్డ్ కలర్లో జాగ్రీ షేడ్ లాగా వచ్చేసి దానిపైన మనకి కలంకారీ ప్రింట్ అనేది డిజిటల్ ప్రింట్ వస్తుంది, జెకార్డ్ బార్డర్. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది, మీనాకారీలో అండి. చూడండి మోడర్న్గా బై బ్యాక్ సైడ్ మాత్రం మీరు ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. లూజ్ టైట్ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. బ్లాక్ కాంబినేషన్లో ఇలా ఉంటుంది. క్యానికాన్ అలాగే టూ లేయర్స్లో మనకి లైనింగ్స్ అయితే ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్నిటికి కూడా లెహెంగాస్ అన్నిటికీ క్యానికాన్ కంపల్సరీగా ఉంటుంది, దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కౌ డిజైన్లో ఇది కంప్లీట్ వీవింగ్లో ఉంటుందండి. చూడండి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చాను, అది కూడా క్యాప్ స్లీవ్స్ లాగా. ఇది క్రీమ్ కలర్, దీనికి కూడా క్యానికాన్ ఉంది, డబుల్ లైనింగ్ కూడా ఉందన్నమాట. ఒకసారి చూడండి ఫ్లేర్ ఎంత బాగా ఇచ్చామో. త్రీ మీటర్ ఫ్లేర్ అనేది మనకి మినిమం ఉంటుందండి. ఇది మాన్వికా సైజులోనే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మాన్వికా సైజులోనే ఇలా ఆరెంజ్ పింక్ కాంబినేషన్. వీలైతే నేను ఫొటోస్ అయితే స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, ఇవి వేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయి అనేసి. ఆరెంజ్ కలర్ లెహంగా, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్, బ్యాక్ ఇలా సింపుల్ ప్యాటర్న్, ఆరెంజ్ పింక్ కాంబినేషన్లో. మనకి బయట స్టిచ్చింగ్కే చాలా కాస్ట్ అవుతుంది, అలాంటిది మనకి స్టిచ్చింగ్ విత్ డ్రెస్తో వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నివికా సైజ్లో ఇది ఫుల్ లెంత్లో లాంగ్ ఫ్రాక్ అనమాట. సేమ్ కౌ డిజైన్లోనే మనకి ట్రెడిషనల్గా ఉండేలాగా ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చాను. సేమ్ ఇందాక స్లీవ్స్ లాగానే క్యాప్ స్లీవ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. రామా కలర్ అండి ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి seven to eight years size Manvika సైజ్లో ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇందులో ఏదైతే కలర్ వచ్చిందో లెహెంగాకి ఆ కలర్స్తో మనకి ప్యాటర్న్ అనేది ఇలా లేయర్స్ లాగా ఇచ్చాను అనమాట. ప్లీట్స్ ఇచ్చి బ్యాక్ సైడ్ ఇలా హాఫ్ వర్క్ వస్తుంది. నేవీ బ్లూ కలర్ అండి ఇది.
లెహెంగా బ్లౌజ్ చాలా బాగుంటుంది, డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుంది, ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి తాంజూరు ప్రింట్లో వస్తుందండి. ఇది మాన్వికా సైజులో ఫుల్ లెహెంగా, బాడీతో లెహెంగా వస్తుందన్నమాట. లోపల లైనింగ్, బాడీ కూడా మనకి కాటన్ వస్తుంది. పైన బ్లౌజ్ వచ్చేసి కాఫీ కలర్, లెహెంగా వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. చాలా ట్రెండీగా సూపర్గా ఉంటుంది లెహెంగా. నెక్స్ట్ వచ్చేసి బనారసీలో డ్యూయల్ షేడ్లో అండి, మీనాకారి చాలా బాగుంటుంది. ఇది కూడా గ్రీన్ కలర్కి రెడ్ కలర్లో బ్లౌజ్ అనమాట. ఇలా క్రాప్ టాప్ బ్యాక్ ఇలా టై చేసుకోవడం కోసం ఇచ్చాం. ఇలా ఉంటుంది రెడ్ గ్రీన్ కాంబినేషన్, షేడెడ్లో డైయింగ్ వస్తుంది అనమాట. బాగుంటుంది డిజైన్, కలర్స్ చాలా బాగుంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో నివికా సైజులో, అంటే టూ ఇయర్స్ సైజులో ఫుల్ లెహెంగా, పీచ్ కలర్కి ఆరెంజ్. ఇక్కడ కూడా మనకి లైనింగ్, బాడీకి లైనింగ్ వస్తుంది అనమాట. లైనింగ్తో మనకి లెహెంగాకి కంటిన్యూషన్ ఉంటుంది. పైన బ్లౌజ్ అనేది టూ లేయర్స్లో పెప్లం టాప్, అలాగే బాహుబలి స్లీవ్స్ ఇచ్చాను. ఇలా వస్తుంది. టూ ఇయర్స్ సైజ్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి కంచి టిష్యూలో పింక్ కలర్ అండి. చూడండి, ఇది మాన్వికా సైజులోనే seven to eight years size. Blouse వచ్చేసి ఇలా మనకి బ్యాక్ సైడ్ హై నెక్ ఉంటుంది, ఫ్రంట్ ఇలా స్టార్ నెక్ లాగా వచ్చి సింపుల్ ప్యాటర్న్లోనే ట్రెడిషనల్గా ఉండేలాగా ఇచ్చానమాట. వైలెట్ కలర్, పింక్కి వైలెట్ కాంబినేషన్. సేమ్ బార్డర్ ఏదైతే కలర్ ఉందో అదే కలర్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, ఇది మాత్రం ఐరన్ ప్లీటెడ్ అండి, చాలా బాగుంటుంది. లుక్ అయితే సూపర్గా ఉంటుంది, గ్రాండ్గా. ఇది బ్లౌజ్ బూటాస్తో మనకి సింపుల్ ప్యాటర్న్, ఇక్కడ మనకి డిజైన్ ప్యాటర్న్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే ఇచ్చాము. ఎల్లో కలర్కి మంచి వైలెట్ కలర్లో కాంబినేషన్, ఎంత బ్రైట్గా ఉన్నాయి కదా. ఈ ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా లేదు, ఎవరు అడగొద్దు, ఎందుకంటే రీస్టాక్ చేద్దామంటే ఆ వెండర్ వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయారనేసి మనకి స్టాక్ ఆపేశారు, ఇంకా టైం పడుతుంది అనమాట. ఇందులో మాత్రం గ్రీన్, లీఫ్ గ్రీన్ కలర్ చూడండి, ఈ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి సింపుల్ ప్లీట్స్లో మనకి స్లీవ్స్ వస్తాయి. ఇలా ప్యాటర్న్ వచ్చేసి హై లో అండ్ హై మోడల్లో బ్లౌజ్ అయితే ఇచ్చాను అనమాట. ఇది కూడా గ్రీన్ పర్పుల్ కాంబినేషన్లో వస్తుంది. ఇది నివికా సైజ్లో. నెక్స్ట్ వచ్చేసి నివికా సైజ్లోనే full lehenga, body lehenga, baby pink కలర్కి మంచి violet colour combination, full lehenga, full blouse కూడా పెప్లం టాప్లో వస్తుంది. అలాగే నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి సాటిన్ బాందిని ప్రింట్ అండి. ఇది కూడా లెహెంగా క్రాప్ టాప్ మోడల్లో వస్తుంది. చూడండి, క్రాప్ టాప్ వచ్చేసి ఇలా ప్లీట్స్ వస్తాయి, ఇలా లేయర్స్లో ప్లీట్స్, బ్యాక్ ఫ్రంట్. బ్యాక్ అయితే వీ నెక్, ఫ్రంట్లో కూడా మనకి నార్మల్ నెక్కి వి షేప్లోనే ప్లీట్స్ అయితే ఇచ్చాను. ప్లఫీగా చాలా బాగుంటుంది. క్యానీ can ఇంకా డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్, అది కూడా పెసర్ గ్రీన్ కలర్ అండి, మాన్వికా సైజ్లో. నెక్స్ట్ వచ్చేసి మాన్వికా సైజ్లోనే క్రాప్ టాప్ లెహెంగా, కానీ సిల్క్లో. ఈ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, రీస్టాక్స్ అవుతూనే ఉన్నాయండి. ఎల్లో కలర్కి గ్రీన్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా మంచి ప్యాటర్న్ అయితే ఇచ్చాను, ప్రజెంట్ ట్రెండీగా ఉన్న ప్యాటర్న్.
ఇలా మనకి బార్డర్స్తో ఇలా వస్తున్నాయి కదా, ఈ ప్యాటర్న్ అయితే ఇచ్చాను. బ్యాక్ కూడా టై చేసుకునే విధంగా ట్రెడిషనల్గా ఉంటుంది, కొంచెం మోడర్న్గా కూడా ఉంటుంది అనమాట. పిల్లలు కదా, ఎలా అంటే అలా వేయొచ్చు. లెహంగా ఎంత ప్లఫీగా ఉందో చూడండి. లోపల క్యానికెన్ ఇంకా డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది. ఇది మాన్వికా సైజులో seven to eight years size అనమాట. నెక్స్ట్ వచ్చేసి టూ ఇయర్స్ సైజ్లో. ఇవన్నీ కూడా ఫుల్ లెహెంగాస్ కానీ సిల్క్లోనే. మంచి ఆనియన్ పింక్కి రెడ్ కాంబినేషన్. ఇక్కడ టూ లేయర్స్లో మనకి కట్ వర్క్ లాగా వచ్చి బ్యాక్ మాత్రం ప్లీట్స్ వస్తాయి. టూ లేయర్స్లో వస్తుంది. అది కూడా పఫ్ స్లీవ్స్, ఆనియన్ పింక్కి రెడ్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే సీ గ్రీన్ కలర్కి మస్టర్డ్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఫుల్ బ్లౌజ్లో బార్డర్ అంతా కూడా కింద వచ్చేలాగా ఇచ్చాను అనమాట. ఎంత బాగుంది చూడండి. ఫుల్ లెహెంగా ఇది కూడా టూ ఇయర్స్ సైజ్లోనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్కి రామ colour, super colours, super combinations అనమాట. ఎంత బాగుంది చూడండి. ప్రతి దానికి కూడా can can ఇంకా డబుల్ లైనింగ్, కాటన్ లైనింగే వస్తుందండి. ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చాము. ఎందుకంటే కంఫర్టబుల్గా మా పిల్లలు వేసుకునేది కాబట్టి, ఎవరి పిల్లలని కాదు, కంఫర్టబుల్గా ఉండాలి పిల్లలు కదా వేసుకునేది. అందుకే మంచి క్వాలిటీతో ఉన్న లైనింగ్స్ కానివ్వండి, స్టిచ్చింగ్ కూడా అంతే కంఫర్టబుల్గా ఉంటుంది, బొటిక్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు చూపించినవన్నీ కూడా ఓన్లీ టూ సైజెస్లోనే ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు సైజ్ అయితే మెన్షన్ చేశాను. ప్రైజెస్ కూడా మీకు అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. అంటే actual price, after discount price అనేది మీకు స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేస్తాను. ఈ కోడ్స్ ఇస్తాను కదా, ఇదే కోడ్ మీరు సెర్చ్ చేసి సెలెక్ట్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలి, ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.